హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి PM కిసాన్ 20వ విడత, అలాగనే ఏపీలో అన్నదాత సుఖీభవ రైతులకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక PM కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. ఇక అతి త్వరలో PM కిసాన్ 2000 పడవచ్చు. ప్రస్తుతం నరేంద్ర మోదీ ప్రభుత్వం 20వ విడత తేదీకి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ 20వ విడత వచ్చే వారంలో ఏ క్షణమైనా రిలీజ్ అయితే కావచ్చని భావిస్తున్నారు. ఇక రైతులు అధికారిక వెబ్సైట్ను విజిట్ చేసి తమ లబ్ధిదారుల స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇక దేశంలోనే రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని నిర్వహిస్తుంది. ఈ పథకం కింద ప్రతి ఏడాదిలో రైతుకు 6,000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. ఇక రైతుల బ్యాంకు ఖాతాలకు నేరుగా 2,000 చొప్పున మూడు విడతలుగా పంపిణీ చేస్తుంది. ఇక PM కిసాన్ 20వ వాయిదా ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాము. కేంద్ర ప్రభుత్వం గత జూన్ నెలలో 20వ విడత విడుదల చేయొచ్చని ఊహాగానాలు వచ్చాయి. ఇక అప్పుడు జూలై 15వ తారీఖున బీహార్లో నిర్వహించిన కార్యక్రమం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 20వ విడత విడుదల చేస్తారని భావించారు. కానీ అలా జరగలేదు. కానీ ఇప్పుడు వచ్చే వారంలో లేదా ఆగస్టు 2వ తారీఖున 20వ విడత విడుదల చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక ఏపీలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అకౌంట్లోకి 7,000 పడాలంటే ఇవాళ లాస్ట్ డేట్ అని చెప్తున్నారు. ఇక ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల జాబితాలో పేర్లు లేని రైతులకు ప్రభుత్వం ఇచ్చిన అవకాశం ఇవాల్టితో లాస్ట్ డేటు, అంటే జూలై 23 వరకే అవకాశం అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇక జాబితాలో పేరు లేని రైతులు గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద గ్రీవెన్సీలో ఫిర్యాదు చేయాలని వ్యవసాయ శాఖ సూచించింది. రైతులు తమ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకునేందుకు 155251కి ఫోన్ చేసి చేయొచ్చని పేర్కొంది. కేంద్రం ఇచ్చే 2,000తో కలిపి ఏపీ ప్రభుత్వం కూడా త్వరలోనే 5,000 జమ చేయనుంది.